So intermediate is enough
Intermediate is enough but very important మీరు ఎందుకు రాయాలి ఆర్ ఎందుకు క్వాలిఫై అవ్వాలంటే నేషనల్ మెడికల్ కమిషన్కి ఒక రెగ్యులేషన్ ఉంది ఏమని మీ పిల్లగాడు నీట్లా క్వాలిఫై అయితా అయిన తర్వాత within three years he has to join either in India or abroad MBBS program చదువుకోవాలి ప్లస్ ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ ఈ నెక్స్ట్ అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మొదలవుతుంది అది నెక్స్ట్ ఇప్పటి వరకు అది ఎఫ్ఎంజీఈ ఫారెన్లో చదువుకుంటే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ ఆ ఎగ్జామ్ రాయాలంటే నీట్ క్వాలిఫై ఉండాలి ఈ fifty four months of academics twelve months of clinical practice abroad చేసి వచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్ మీరు రాయగలుగుతారు అంటే మా యూనివర్సిటీ రూల్ కాదు అది ఎన్ఎంసి రూల్ ప్రకారం ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్ నీట్ క్వాలిఫై అవ్వలేదు అనుకోండి మా దగ్గర డాక్టర్ అయిపోతాడు but coming back to India he cannot appear for that qualifying exam
It is must.
For India only but if the student wants to go to America అనుకోండి so he can write another exam called USMLE యూకేకి వెళ్ళాలనుకోండి there is an exam called UKMLA దుబాయ్కి వెళ్ళాలండి అంటే there are different ప్రతి ఒక్క కంట్రీకి ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఉంటుంది బట్ నీట్ క్వాలిఫై అవ్వడం యూనివర్సిటీ కండిషన్ కాదు అది it is required for the student if he wants to come back and write and register himself as a doctor in India
ఇప్పుడు అపోలో మెడ్ స్కిల్స్కి వచ్చి నేను చదవాలి మా పిల్లవాడు చదవాలనుకుంటే స్టూడెంట్ వీసా అనేది ఎలా ప్రొవైడ్ చేస్తారు
Everything will be taken care by the university
Will charge extra for that or including that
అంటే మొత్తం ప్యాకేజ్ వచ్చి అకాడమిక్ ఫీ మీకు త్రీ థౌజండ్ డాలర్స్ అని చెప్పాను కదా ఫుడ్ అకామిడేషన్కి డాలర్స్లో చెప్పమంటే ఒక six hundred dollars per annum అకామిడేషన్కి అవుతాయి ట్వెల్వ్ హండ్రెడ్ డాలర్స్ అంటే వంద డాలర్లు ప్రతి సంవత్సరం ఆ, ప్రతి నెల అంటే ఒక ఎయిట్ థౌజండ్ రూపీస్ ఫుడ్కి అవుతాయి ఈ వీసా మళ్ళీ ఈ స్టూడెంట్స్ వెళ్ళాలంటే మీ tenth intermediate NEET score card ఉంటాయి కదా ఇవన్నీ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో అపాస్టిలేషన్ చేసుకోవాలి ప్లస్ స్టూడెంట్ అక్కడ దిగంగానే అక్కడ ఒక పోలీస్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది మళ్ళీ ఒక మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది ఇవన్నీ ఇవన్నిటికీ there will be some charges అవి చాలా పెద్ద చార్జెస్ కాదు ఒక టూ త్రీ ల్యాక్స్ ఏమో అవుతుంది అదే వన్ టైం చార్జెస్ అది
ఇప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజెస్ చాలా గవర్నమెంట్.